శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఇవాళ మనం మోక్ష మార్గం వైపు ఎలా ప్రయాణం చేయాలి అనేది తెలుసుకుందాం. మనిషి తాను అనుకున్నది లభిస్తే అంతా తన ప్రతిభే అనుకుంటాడు. అదే ప్రతికూలమైతే నింద దైవం మీద వేస్తాడు. నీకు ఇంత పూజలు చేశాను, అర్చనలు చేశాను, కళ్యాణాలు చేయించాను, ఇంత నేను భక్తితో కొలుస్తున్నా దయ చూపట్లేదే ఏమి స్వామి అని అడుగుతూ ఉంటాం. హిందీలో ఒక సామెత ఉంది, దుఃఖసే సబ్ హరిభజే సుఖసే భజే కోల్, సుఖసే అగర్ హరిభజే దుఃఖసే హోయే. అంటే ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు భగవంతుని గుర్తుపెట్టుకుంటారు. భక్తికి కొన్ని లక్షణాలు అవసరం. భగవంతునిపై పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉండాలి. దైనందిన జీవితంలో క్రమం తప్పకుండా ఆర్తితో దైవాన్ని ఆరాధించాలి. తనకు ఎదురైన సుఖదుఖాలు పరమాత్మ ప్రేరణే అనే భావనలో ఉండాలి. భగవంతుని అనుగ్రహం కోసం వ్యాకులత పడాలి. చిక్కడు వ్రతముల క్రతువుల, చిక్కడు దానముల శౌచశీల తపములన్, చిక్కడు యుక్తిని భక్తిని చిక్కిన క్రియ నచ్చుతుండు సిద్ధము సుండి. అంటే కేవలం వ్రతాలు, క్రతువులు, దానాలు చేసినంత మాత్రాన భగవంతుడు చిక్కడు. భక్తికి మాత్రమే అచ్యుడు చిక్కుతాడు అని భాగవతం చెబుతోంది. గోపికలకు శ్రీకృష్ణునిపై అమూల్యమైన ప్రేమ, భక్తి ఉండబట్టే వాళ్ళకు చిక్కాడు. అందుకే పెద్దలు సంసారం పెట్టుకోండి, కానీ అదే సుఖమయం అనుకోవద్దు, భగవంతుని పట్టుకోండి, ఇహపర సౌఖ్యాలు పొందండి అని చెబుతూ ఉంటారు. ఒకసారి ప్రముఖ తత్వవేత్త సోక్రటీస్ వద్దకు ఒకరు వెళ్ళి, అయ్యా, నేను దేవుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవడానికి విశ్వమంతా దుర్బిణితో పరీక్షించినా ఎక్కడా ఆయన కనబడలేదు, అసలు దేవుడు ఉన్నాడా అని అడిగాడు. అప్పుడు సోక్రటీస్ జవాబు ఇస్తూ, నువ్వు భక్తి వైరాగ్యం అనే యంత్రాన్ని నీ ఆత్మలో ప్రతిష్ఠించి వెతికితే తప్పకుండా కనపడతాడు అని చెప్పారు. భక్తిలో అనేక రకాలు ఉంటాయని చెప్తారు. ఇక వైరాగ్యం అంటే నిర్వేదం, విముఖత, విరక్తి. వైరాగ్యం మూడు రకాలుగా ఉంటుంది. తాత్కాలిక వైరాగ్యం అంటే అనుకున్న కార్యం ఎన్నిసార్లు ప్రయత్నించినా సఫలం కాకపోతే వైరాగ్యం వస్తుంది, ఇంతే కదా అని. పోటీలో విజయం సాధించినప్పుడు కూడా పదే పదే పరీక్షలో అపజయం పాలవుతున్న సందర్భంలోనూ కూడా వైరాగ్యం వస్తుంది. ఇది తాత్కాలికమే. కొంతసేపు ఉండి ఎవరైనా ఓదార్పు మాటలు చెప్తే మళ్ళా అది మామూలు స్థితికి వస్తూ ఉంటుంది. ఇక రెండోది మధ్యమ వైరాగ్యం. బంధువులతో, ఆత్మీయులతో, స్థిరాస్తి తగువులు, వ్యాపార భాగస్వాముల మధ్య వచ్చే సన్నివేశాల వల్ల వైరాగ్యం కలుగుతుంది. ఇది ఎక్కువ కాలం అంటే సంవత్సరాల తరబడి ఉంటుంది. తర్వాత సర్దుబాటు అయిపోతుంది. అంటే అది శాశ్వతంగా ఉండదు అని అర్థం. ఇక మూడోది తీవ్ర వైరాగ్యం. ఇది శాశ్వతంగా జీవి ఉన్నంతకాలం ఉంటుంది. ఈ వైరాగ్యం వల్లనే ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. ఆత్మ అనాత్మల మధ్య తేడా గుర్తించి జ్ఞాని అయి వైరాగ్యాన్ని పొందుతారు. వైరాగ్య తైల సంపూర్ణే భక్తివర్తి సమన్వితే ప్రబోధపూర్ణ పాత్రేయ జ్ఞానదీపం విలోకయేత్. అంటే మనలోని అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టుకోవడానికి వైరాగ్యం అనే తైలం, భక్తి అనే ఒత్తి, గురువు అనే ప్రమిద, అంటే అదే మనకి ఆధారం అన్నమాట, అది ఉండాలి. అప్పుడే మనలో జ్ఞానజ్యోతి ప్రకాశిస్తుందని దక్షిణామూర్తి ఉపనిషత్తు చెబుతోంది. ఒక సందర్భంలో అవతార పురుషుడు శ్రీరామునికి కలిగిన వైరాగ్య భావన నుంచే యోగవాసిష్టం అనే మహాగ్రంథం ఆవిర్భవించింది. అర్జునునికి కలిగిన వైరాగ్యం ఆధారంగానే భగవద్గీత లభించింది. వైరాగ్యానికి మహాఫలితం ఆత్మజ్ఞానం పొందడమే. వైరాగ్యం భక్తి తత్వానికి, తద్వారా మోక్షానికి దారితీస్తుంది. శ్రీమాత్రే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. శ్రీమాత్రే నమః.